అందరికీ నమస్కారం. సో ఆ, చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంది. అది ఏంటి అని అంటే, మన ఈ twenty by thirty two frame size లో ఎన్ని నిడిల్స్ ఉన్నాయి, అసలు ఎలా పనిచేస్తుంది, ఏంటి అని చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంది. సో ఇప్పుడు చిన్న షార్ట్ లాగా మీకు ఈ ఈ వీడియోలో వచ్చాను. ఇది ఏంటంటే మనకి twenty by thirty two frame size. ఇది క్లాసిక్ మోడల్. చాలా మంది ఏంటంటే క్లాసిక్ మోడల్ ఎలాగా, బటర్ఫ్లై మోడల్ ఎలాగా అని అంటున్నారు. దీని షేప్ చూడండి. ఇది క్లాసిక్ మోడల్ వచ్చేసి ట్వెల్వ్ నిడిల్స్ ఉంటుంది మనకు. సో మనం దీనికి ఈ డివైస్ అనేది యాడ్ చేసాము. సో ఈ డివైస్ వల్ల ఏంటి మనకు అని అంటే మగ్గం లుక్ అనేది వస్తుంది. ఈ మగ్గం అంటే ఏంటంటే దీనికి పూసలు మాత్రమే మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఈ మొత్తం ఆపరేట్ చేసుకోవడానికి మనకు తెలియాల్సింది ఏంటంటే ఈ టెన్ ఇంచ్ దాహో ఏ ఫిఫ్టీన్ ప్లస్ డిస్ప్లే అర్థమైంది అనుకోండి, మీరు ఈజీగా రన్ చేసుకోవచ్చు. ఇంకా అంతేకాదు, దీంట్లో ఓన్లీ ఈ ఫోర్ ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి. సో ఈ ఫోర్ ఆప్షన్స్ అనేది ఏ విధంగా మీరు ఆపరేట్ చేసుకోవాలి అనేది మీకు తెలియాలి. ఇంకా మా టెక్నీషియన్ మీకు ఇంటికి వచ్చి నేర్పిస్తారు. అంతేకాదండి, free transport, free installation, free training అనేది ఇస్తున్నాము. ఇంకా అంతేకాదండి, మీకు అంటే వన్ టైంలోనే మా టెక్నీషియన్ వచ్చి నేర్పించగానే మీకు వస్తుందా, మాకు వస్తుందా అని మీకు డౌట్ ఉండొచ్చు. దానికోసం మేము వీడియో కాల్ సపోర్ట్ అనేది అందిస్తాము. అంతేకాదు, వాటికి సంబంధించిన వీడియోస్ కూడా మీకు తీసి పంపిస్తాము. ఇంకా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎటువంటి భయం లేకుండా తీసుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం? ఒకసారి ఈ ఎంబ్రాయిడరీ మిషన్ గురించి ఇంకా పూర్తి వివరాలు, ఫర్దర్ గా లోపలికి వెళ్ళాలి అని అనుకుంటే వెంటనే ఆ కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి. ఈ ఎంబ్రాయిడరీ మిషన్ మీ సొంతం చేసుకోండి. Thank you for watching.